శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా బుధవారం సీతారాముల రథోత్సవం వైభవంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో గల రెండో భద్రాద్రిగా పేరుగాంచిన రామగిరిలోని సీతారామచంద్రస్వామి ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా అలంకరించిన ఉత్సవమూర్తులను రథంపై ఉంచి పూజారులు పూజలు నిర్వహించారు. శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా బుధవారం సీతారాముల రథోత్సవం వైభవంగా నిర్వహించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో గల రెండో భద్రాద్రిగా పేరుగాంచిన రామగిరిలోని సీతారామచంద్ర స్వామి ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా అలంకరించిన ఉత్సవమూర్తులను రథంపై ఉంచి పూజారులు పూజలు నిర్వహించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ స్వామివారి నామస్మరణ చేస్తూ రామాలయం నుంచి రామగిరి చౌరస్తా మీదుగా ఎన్జీ కళాశాల, ఎన్టీఆర్ విగ్రహం, శివాజీనగర్ మీదుగా రామాలయానికి రథోత్సవం చేరుకుంది. రథోత్సవ కార్యక్రమంలో చిన్నారుల నృత్యాలు, మహిళల కోలాటాలు, భజనలు, చిన్నారులు, పెద్దల వేషధారణలు, రామనామ స్మరణతో రథోత్సవం పురవీధుల వెంట సాగింది. నృత్య కళాకారుడు బాలు మాస్టర్ ఆధ్వర్యంలో చిన్నారులు నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, ఆలయ ఈవో జయరామయ్య, సత్యనారాయణ, ప్రభాకర్, లింగస్వామి, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి తల్లి పిలుస్తుంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల.
శ్రీరామనవమి బ్రహ్మోత్సవంలో భాగంగా ఆగాలి, ఆగాలి. భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా.
శ్రీరామనవమి భాగంగా ఆ సీతారామచంద్ర స్వామి రథయాత్ర సకల భక్తులుగా అత్యంత వైభవంగా నల్లగొండ మాజీ చైర్మన్ శ్రీ తులసినాథరెడ్డి గారి పర్యవేక్షణలో వైభవంగా స్వామివారి రథయాత్ర నిర్వహించినందున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొలువై ఉన్న స్థలం. భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించెనయా. రామ భక్తితో నదిగా మారిన శబరీదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే ఈ క్షేత్రం తీర్థం దర్శించిన.